హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మోధేరా సూర్యదేవాలయం గురించి తెలియచేస్తున్నాము. గ్రహములకు అధిపతి, ప్రత్యక్ష దైవమైన సూర్యునికి అఖండ భారతావనిలో ద్వాదశ క్షేత్రములు ఉన్నవి. సకలదేవతలకు నిలయమైన వారణాశిలో లోలార్కాదిత్య, తులసీ ఘాట్, విమలాదిత్య, గోడోలియా, సాంబాదిత్య, సూర్యకుండ్, ఉత్తరార్కాదిత్య, ఆలియాపూర్, కేశవాదిత్య, ఆదికేశవ ఆలయం, ఖక్కోల్కాదిత్య, కామేశ్వర ఆలయం వద్ద, అరుణాదిత్య, త్రిలోచన్ ఘాట్, మయూఖాదిత్య, పంచగంగా ఘాట్, యమాదిత్య, సంకట ఘాట్, వృద్ధాదిత్య, మీర్ ఘాట్, గంగాదిత్య, లలితా ఘాట్, ద్రౌపదాదిత్య, విశ్వేశ్వరాలయం వద్ద అనుపేర్లతో వారణాశిలో ఉన్న ద్వాదశాదిత్య పన్నెండు సూర్య దేవాలయాలు దర్శిస్తే శారీరక మానసిక రుగ్మతలు నశిస్తాయని సకల శుభాలు కలుగుతాయని తెలుపబడింది. వారణాశిలో పన్నెండు సూర్య దేవాలయాలతో పాటుగా హిందూదేశంనందు ఒరిస్సాలో కోనార్క, గుజరాత్లో మోధేరా, జమ్మూకాశ్మీర్లో మార్తాండ్, ఉత్తరప్రదేశ్ గ్వాలియర్, మధ్యప్రదేశ్ ఉనావో, జార్ఖండ్ నందు రాంచీ, ఉత్తరాఖండ్ అల్మోరా వద్ద కతర్మల్, అస్సాంలో భాటియాపరా నందు సూర్యపహార్ ఆలయం, బీహార్లోని గయనందు దక్షిణార్క దేవాలయ, తమిళనాడులో కుంభకోణం మరియు ఆంధ్రప్రదేశ్ నందు అరసవిల్లి ద్వాదశాదిత్య క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. వారణాసిలో ఉన్న పన్నెండు సూర్య దేవాలయాలు అన్ని ఇతర దేవతలతో కలిసి ఉన్నందున పైన పేర్కొన్న పన్నెండు ఆదిత్య, సూర్యుడు పుణ్యక్షేత్రాలను మాత్రమే మేము వివరిస్తున్నాము. గుజరాత్ రాష్ట్రంలోని మెహసానా జిల్లా మోధేరా గ్రామంలోని సూర్యదేవాలయం మన దేశంలోని అత్యంత ప్రసిద్ధ సూర్య దేవాలయాలలో ఒకటి. మోధేరా నుండి అహ్మదాబాద్ సుమారు వంద కిలోమీటర్లు, మాతృగయా క్షేత్రమైన సిద్ధపూర్ నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నవి. అహ్మదాబాద్ నకు దేశంలోని అన్ని ప్రధాన పట్టణాల నుండి రైలు మరియు విమాన సౌకర్యం ఉండుటవలన యాత్రికులు అహ్మదాబాద్ చేరుకొని అహ్మదాబాద్ నుండి ప్రైవేటు వాహనంలో మోధేరా చేరవలసి ఉంటుంది. మోధేరా చేరినను ఆలయం పురావస్తుశాఖవారి రక్షిత స్మారక చిహ్నం కావున దర్శించుటపై నిషేధం ఉండుటవల్ల ఆలయ దర్శనం లభ్యంకాదు. అహ్మదాబాద్ నందు బస మరియు భోజనమునకు మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు. సుమారు పన్నెండు వందల సంవత్సరములకు పూర్వం చాళుక్యుల పాలనలో నిర్మితమైన ఈ ఆలయం పుష్పవతి నది ఒడ్డునుంది. కేంద్ర ప్రభుత్వ పురావస్తుశాఖ వారిచే రక్షిత స్మారక చిహ్నంగా పరిగణింపబడిన ఈ ఆలయంనందు ప్రస్తుతం పూజా కార్యక్రమములు నిషేధించబడినవి.
ఇటీవలనే ఈ ఆలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. చాళుక్యశైలిలో నిర్మించబడిన ఆలయంలో గర్భగుడి, స్తంభాలతో సభామండపం, క్రిందికి దిగుమెట్లతో తటాకం ఉన్నాయి. ఇంకనూ అనేక ఉపాలయాలున్నవి. మొఘలురాజు మహమ్మద్ ఘజనీ మోధేరాపై దండెత్తి విఫలమయ్యాడు. ఆలయం గోడపై దేవనాగరిలిపిలో ఉన్న శాసనం ప్రకారం చోళరాజులు తమకు రక్షణ కల్పించిన సూర్యునికి గుర్తుగా ఈ ఆలయం నిర్మించబడిందని తెలుస్తున్నది. సూర్య భగవానుడు ఏడు గుర్రాల రథంపై కూర్చున్నట్లు సారథి రథం నడుపుతున్నట్లు చిత్రీకరించబడ్డ స్వచ్ఛమైన బంగారంతో తయారుచేసిన ప్రధాన విగ్రహం గర్భగుడిలో భూమిలో స్తంభంపై ఉందని నమ్ముతారు. ఆలయానికి ఎగువ మరియు దిగువ స్థాయి అంతస్తులు ఉన్నాయి. గతంలో సూర్యభగవానుని విగ్రహం ఉండేడిదని భావించబడు మొదటి అంతస్తు ప్రస్తుతం శిథిలమైంది. ద్వారం చుట్టూ కూర్చున్న భంగిమలో సూర్యుని విగ్రహాలు చెక్కబడ్డాయి. మొఘలుల దండయాత్రలో అన్ని విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయి. సూర్యుని యొక్క సూర్యోదయ కిరణాలు సౌరమానం రోజులలో వేసవికాలంలో నేరుగా సూర్యుని విగ్రహం తాకేవిధంగా గర్భగుడి నిర్మించబడింది. మండపం ఎనిమిది ప్రధాన స్తంభాలు అష్టభుజి ఆకారంలో గుడిముందు నాలుగు స్తంభాలు ఉన్నాయి. మధ్యాహ్న సమయంలో ఆలయం నీడ కనిపించదు. సభామండపం మరియు గుడిమండపన్నకు చిన్న మరియు పొడవు స్తంభాలున్నాయి. చిన్న స్తంభాలు గోడలపై ఆధారంగా ఉంటాయి, అయితే పొడవైన స్తంభాలు పైకప్పుకు మద్దతు ఇస్తాయి. పాయింట్. ఆలయం వద్ద దీర్ఘచతురస్ర ఆకారంలోని తటాకాన్ని రామకుండం లేదా సూర్యకుండం అంటారు. ఆలయం నుండి తటాకానికి మెట్లు ఉన్నాయి. తటాకన్నందు నీటి ఉపరితలం చేరడానికి నాలుగు వైపులా పైనుండి మెట్లు ఉన్నవి. గోడలపైయున్న అనేక చిన్నగూళ్లలో వైష్ణవ మరియు శైవదేవతల చిత్రాలు ఉన్నాయి. ఆలయం శిథిలమై ఉండుటవల్ల స్వయంగా శిల్పసంపద చూడవలసినదే కాని వర్ణించ శక్యం కాదు. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.